తెలంగాణలోని జానపద నృత్యాలు అంటే తెలంగాణలోని ముఖ్యంగా మనకి ఈ జానపద కళలు, జానపద నృత్యాలలో భాగంగా ఉన్న మరి ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క జిల్లాలో ఏ నృత్యాలు ఉన్నాయని మనం ఈ టాపిక్లో భాగంగా మనం చూస్తున్నాం. సో దీనిలో భాగంగా మొట్టమొదటి ఏంటంటే గుస్సాడి నృత్యం. ఈ నృత్యాన్ని ఆదిలాబాద్ జిల్లాలోని గోండు తెగకు చెందిన పురుషులు దీన్ని ప్రదర్శిస్తారనమాట. మరి ఈ జానపద నృత్యాన్ని గోండులు దీపావళి ముందు అశ్వయుజ శుద్ధ పౌర్ణమి నాడు మొదలుపెట్టి అశ్వయుజ బహుళ చతుర్దశి వరకు కొనసాగిస్తారనమాట. మరి దీంట్లో ఈ నృత్యంలో రంగురంగుల వస్త్రాలను ధరిస్తారు, ఆభరణాలను ధరిస్తారు. మరియు వీళ్ళందరూ కూడా గుంపులు గుంపులుగా చేరి చుట్టుపక్కల ఉన్న పల్లెలకు వెళ్ళి ఈ నృత్యాన్ని ప్రదర్శిస్తారనమాట. ప్రతి గుంపులో పదిహేను నుండి ఇరవై మంది వరకు ఉంటారనమాట. మరి ఈ గుంపులను దండారి గుంపులు అంటారు. ఈ పెద్ద గుంపులను మరి ఒక గుంపు నుండి ఐదుగురు చొప్పున మరో గుంపు కడతారనమాట. ఈ గుంపులను గుస్సాడని కూడా అంటారనమాట. మరి గుంపులోని ప్రతి ఒక్కరూ నెమలి ఈకలను ధరిస్తారనమాట. నెమలి ఈకలు పొదిగిన పెద్ద తలపాగా, జింక కొమ్ముల్ని ఒక కృత్రిమమైన మీసాలు పెట్టుకొని గడ్డాలు అతికించుకొని వీళ్ళు తగిలించుకుంటారు అనమాట. ఓకే, ఈ నృత్యం చేసేవాళ్ళు, ఈ గుస్సాడి నృత్యం చేసేవారు గుస్సాడి రోకరిని తమ వెంట ఉంచుకుంటారు అనమాట. మరి గుస్సాడి నృత్యాన్ని చేసేవారు సింహం వస్త్రాలు ధరించి వీళ్ళు ఒంటి నిండా బూడిద మరియు విభూదిని అలంకరించుకుంటారు అనమాట. వీరు తలపాగలో ధరించే నెమలి ఈకల టోపీని మాల్దలీనా టోపీ అని కూడా అంటారు. ఏమంటారు? మాల్దలీనా టోపీ అని పిలుస్తారు. నాగోబా జాతర సమయంలో గుస్సాడి నృత్యాన్ని ప్రదర్శిస్తారనే విషయాన్ని మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాలి. మరి తెలంగాణలోని జానపద నృత్యాల్లో మరొక నృత్యం ఏంటంటే థేమ్స్ నృత్యం. ఈ థేమ్స్ నృత్యాన్ని ఆదిలాబాద్ జిల్లాలోని రాజుగోండు తెగకు చెందిన పురుషులు, మహిళలు దీన్ని ప్రదర్శిస్తారనమాట. పండగలు మరియు పెళ్లిళ్లలో ఈ నృత్యాన్ని సంగీతానికి అనుగుణంగా చేస్తారనమాట. ఈ థేమ్స్ నృత్యంలో ఉపయోగించే సంగీత పరికరాలు ఏంటంటే పెప్ర్, తోల్, కాళీకోమ్. ఓకే, ఈ పరికరాలు మరి ఉపయోగిస్తారనమాట థేమ్స్ నృత్యంలో. తెలంగాణలోని జానపద నృత్యాలలో మరొక నృత్యం ఏంటంటే కోయ నృత్యం. కోయలు పండగలు, పెళ్లిళ్ళు మరియు ఉత్సవాలలో బైసన్ హార్న్ డాన్స్ అంటే పెర్మకోకి ఆటను దీన్ని ప్రదర్శిస్తారనమాట. పురుషులు రంగురంగుల దుస్తులు ధరిస్తారు, పెద్ద కొమ్ములను తలపై ధరిస్తారన్నమాట వీళ్ళు. దాన్నే బైసన్ హార్న్స్ డాన్స్ అంటారు. ఓకే, సో ఎద్దు కొమ్ములను తలపై ధరించి వీళ్ళు మరి కోయ నృత్యాన్ని ప్రధానంగా ఎక్కడంటే ములుగు మరియు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలలో షెడ్యూల్ తెగ ప్రాంతంలో ఉండే కోయ తెగ వారు దీన్ని ప్రదర్శిస్తారనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మరి ముఖ్యంగా సమ్మక్క సారక్క జాతర సమయంలో ములుగు ప్రాంతంలోని కోయలు ఈ నృత్యాన్ని, ఈ కోయ నృత్యాన్ని ప్రదర్శిస్తారనమాట. ఈ నృత్యంలో స్త్రీ పురుషులు ఇద్దరూ పాల్గొంటారనమాట. మరి మరి సుమారు ముప్పై నుండి నలభై మంది పాల్గొంటారు. వీరిని ఏమంటారంటే దొరల చట్టం అని కూడా పిలుస్తారనమాట.
తెలంగాణలోని వివిధ జిల్లాలలో ప్రదర్శించే జానపద నృత్యాలలో మరొకటి కుర్రు నృత్యం. దీన్ని వరంగల్ జిల్లాలోని కోయజాతికి చెందిన పురుషులు ఈ నృత్యాన్ని ప్రదర్శిస్తారు. సమ్మక్క సారక్క జాతరలో ఈ నృత్యాన్ని ప్రముఖంగా ప్రదర్శిస్తారు అనమాట.